పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నూతనంగా మీ ప్రశ్న మా జవాబు అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో ప్రస్తుతం హైందవ సహోదరులు అనేక మందికి ఉన్నటువంటి ప్రశ్నలు వారికి బహిర్గతం అవ్వట్లేదు, వారికి సరైన సమాధానం తెలియక వారు మొత్తం మాదిరిగా తయారవుతున్నారు. కాబట్టి వారి కొరకు దేవుని ప్రేమను బట్టి ప్రేమపూర్వకంగా వారికి వారి మనసులో ఉన్నటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలని నేను ప్రేరేపించబడ్డాను. సరే, ఏదేమైనా కానీ ఈ రోజున ప్రశ్నలు అనేక మంది అడుగుతూ ఉన్నారు, వారికి సమాధానం దొరక్క వారు చాలా కోపంతో ఊగిపోతూ ఉన్నారు. అందులో నాకు వచ్చినటువంటి ఒక ప్రశ్న ఏంటంటే, అదే చాలామందికి ఉన్న ప్రశ్న, క్రైస్తవులు హైందవుల పేర్లతో పిలిపించుకుంటున్నారు, మీరు పేర్లు మార్చుకోండి, మీరు హైందవ మతం నుంచి క్రైస్తవ మతంలోనికి వచ్చినప్పుడు మీరు క్రైస్తవ బైబిల్లో ఉన్న పేర్లు పెట్టుకోవాలి తప్ప మీరు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళు పెట్టినటువంటి పేర్లతో మీరు పిలిపించుకోకూడదు అని చెప్పి చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, ఆ పేర్లను బట్టి మీరు మాకే పుట్టారు, మీరు మా వాళ్ళే అని చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. సరే, పేర్ల గురించి కనుక మాట్లాడితే నేను అంటాను, ఈ పేరుతో మీరు పెట్టుకోండి, ఈ పేరుతో మీరు పిలిపించుకోండి అనే అర్హత కానీ రైట్స్ కానీ ఈ భూప్రపంచం మీద ఏ అధికారికి కానీ ఏ ప్రధానమంత్రికి కానీ ఏ ప్రెసిడెంట్కి కూడా లేదు. మా మనకు అనగా ప్రజలకు వారి వారి హక్కుల ప్రకారం ఏ పేరునైనా పెట్టుకోవచ్చు, ఏ పేరుతోనైనా పిలిపించుకోవచ్చు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈరోజు ఎవరైతే హైందవ సహోదరులు కొంతమంది, అందరిని అనట్లేదు కానీ కొంతమంది ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ పేర్ల గురించి, నేనంటాను హైందవ సహోదరులారా, క్రైస్తవులను అనగా క్రైస్తవ సహోదరులను పేర్లు మార్చుకోండి అనే ముందు కొంతమంది ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీ హైందవత్వంలోనే చాలా వరకు మీరు పేర్లు చేంజ్ చేసుకోవాలి. ఎలా చేంజ్ చేసుకోవాలంటే ప్రస్తుతం జరుగుతున్నట్టు కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను. మొన్న ఒక సహోదరి నాకు ఒక మెసేజ్ చేసింది. ఆవిడ పేరు పార్వతి. పార్వతి అనే సిస్టర్ గారు యూట్యూబ్ ఛానల్లో నాకు ఒక మెసేజ్ చేశారు. నేను ఆవిడకి కౌంటర్గా అంటే అనగా ప్రశ్నకు జవాబు చెప్పాను. ఇప్పుడు ఆవిడ పేరు పార్వతి, ఆవిడ అంటుంది జై శ్రీరామ్ అంటుంది. పార్వతి అనే పేరు శివుని భార్య పేరు పార్వతి, కానీ ఈవిడ అంటుంది జై శ్రీరామ్ అంటుంది. అది తప్పు కదండి. పార్వతి అని పేరు పెట్టుకొని శివభక్తురాలిగా ఉండాలి కానీ రామభక్తురాలు ఎలా అవుతుంది? సీత అని పేరు పెట్టుకొని శివుడికి పూజ చేస్తున్నటువంటి వారు లేరా? సరస్వతి అని పేరు పెట్టుకొని వినాయకుడికి పూజ చేసే వాళ్ళు లేరా? గాయత్రి అని పేరు పెట్టుకొని సాయిబాబాకు భక్తురాలు లేరా? ఇలా చూస్తే హైందవత్వంలోనే అనేక మంది స్త్రీలు కానీ పురుషులు కానీ ఒక ఆ దేవుడి యొక్క పేర్లను మరొక దేవుడికి అనగా భక్తులయ్యారు. దీంట్లో తప్పేం లేదు. ఆ లెక్కను చూస్తే శివభక్తులందరూ కూడా శివపురాణంలో ఉన్నటువంటి పేర్లు మాత్రమే పెట్టుకోవాలని మీరు చెప్పండి. అలాగే రామభక్తులందరూ కూడా రామాయణంలో ఉన్నటువంటి వారి పేర్లే పెట్టుకోవాలని చెప్పి మీరు చెప్పండి.
అలాగే కృష్ణుడి భక్తులందరూ కూడా భగవద్గీతలో ఉన్న పేర్లు మాత్రమే శివభక్తులు పెట్టుకోవాలని మీరు చెప్పాలి. ఇలా చెప్తే ఎవరైనా వింటారా? కరెక్ట్ కాదు కదా. ఈ రోజున హైందత్వంలోనే అనేక మంది పేర్లు, పార్వతి అని పేరు పెట్టుకొని శ్రీరాముడికి భక్తులు అవుతున్నారు, సీత అని పేరు పెట్టుకొని శివుడికి భక్తులు అవుతా ఉన్నారు. నేను చెప్పాను కదా, గాయత్రి అని, సరస్వతి అని, దుర్గా అని, ఇలా అనేక మంది కూడా అనేక రకాలుగా పేర్లు ఏదైనా కానీ ఒక దేవుడికి సంబంధించిన పేర్లైనా మరొక దేవుడికి భక్తులు అవుతున్నారు. దీంట్లో ఏ తప్పు లేదు. ఈ రోజు నా క్రైస్తవులు మాత్రమే టార్గెట్ చేస్తున్నటువంటి ప్రియ సహోదరులారా, పేర్ల గురించి ఒకరిని విద్వేషించటము, ఒకరిని తప్పు మాట్లాడటము చాలా తప్పు. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, ఒక ఏలు ఎదుటివాడికి వెళ్ళి చూపిస్తే మూడేళ్ళు మనకు చూపిస్తాయని. ఈ రోజున అనేక మంది క్రైస్తవుల మీద ఏలు చూపిస్తున్నటువంటి ప్రియ సహోదరులారా, మీ వైపు మూడేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. ఈ రోజున హైందత్వంలోనే చాలామంది పేర్లకు తగ్గట్టుగా ప్రవర్తించటం లేదు, పేర్లకు తగ్గట్టుగా వారి వారి దేవుళ్ళను పూజించటం లేదు, పేర్లకు తగ్గట్లుగా వారి జీవితాన్ని కొనసాగించట్లేదు. అర్థమవుతుందా? అలా చూస్తే హైందవ దేవుళ్ళ పేర్లు పెట్టి చాలామంది బార్ షాపులు నడుపుతున్నారు, తెలుసా మీకు ఆ విషయం? మరి బార్ షాపులకి హైందవ పేర్లు పెట్టొచ్చా? పెట్టకూడదు కదండి. మరి ఈ రోజున పేర్ల గురించి మాట్లాడితే బార్ షాపులకి పేర్లు పెడతా ఉన్నారు. అలాగే త్రాగే వాళ్ళు కూడా దేవుడు అంటే హైందవ దేవుళ్ళ పేర్లు పెట్టుకొని త్రాగుబోతులు అవుతున్నారు. మరి ఈ రోజున దేవుళ్ళ పేర్లు పెట్టినంత మాత్రాన వారు తాగుతుంటే వాళ్ళు దేవుళ్ళు అవరు కదా. సో పేర్ల గురించి మాట్లాడాలంటే ముందు మనకు మనము సరి చేసుకొని ఎదుటి వారితో మాట్లాడటం మంచిది. వీటి ద్వారా విద్వేషాలు కలుగుతాయి. కాబట్టి ఈ చిన్న వీడియో ద్వారా నా ప్రియ సహోదరులందరూ కూడా ఆలోచిస్తారని, పేర్ల గురించి మాట్లాడకుండా అందరూ కూడా మానవత్వంతో బతికి అందరూ కూడా ఒక కుటుంబంగా మన దేశాన్ని కాపాడుకోవాలని నేను కోరుకుంటూ ఈ చిన్న వీడియోని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఇంకా మీలో ఏదైనా ప్రశ్నలు ఉంటే ప్రేమపూర్వకంగా మీరు నాకు కామెంట్ చేయండి. మీ ప్రశ్నలకు కూడా నేను సానుకూలంగా దేవుని ప్రేమను బట్టి మీకు సమాధానం ఇస్తాను. దేవుడు మిమ్మలను మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.